మా ప్రియతమ శాస్త్రవేత్త డాక్టర్ విజయశంకర్ బాబు సార్ గారిని హృదయపూర్వకంగా వచ్చి వాళ్ళ జన్మభూమి రైతులకు తను చదువుకున్నటువంటి వ్యవసాయ శాస్త్రం గురించి మెట్ట పంటల వ్యవసాయం మీద సారు మీకు ఒక పది నిమిషాలు చెప్తారు. మన ఊరు బిడ్డే, మామూలు రైతు కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి, అత్యున్నతమైనటువంటి అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్కి అధిపతిగా ఉంటూ చాలా పేరు ప్రఖ్యాతలు గడించినటువంటి వ్యక్తి ఈరోజు మీ ముంగిట వచ్చారు. సార్ని హృదయపూర్వకంగా కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుతూ సారి ప్రసంగాన్ని విందాం.
ముందుగా రైతు సోదరులకు, సోదరీమణులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విజయశంకర్ బాబు. నేను రేకులకుంట వ్యవసాయ పరిశోధనా స్థానానికి అధిపతిగా పనిచేస్తున్నాను, ప్రధాన శాస్త్రవేత్తగా. సో ముందుగా ఓబ్లేస్ను చాలా అభినందించాలి. మామూలుగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, శిక్షణ కార్యక్రమాలు అంటే ఓన్లీ వ్యవసాయానికి సంబంధించి రైతులకు ఏదో మొక్కుబడిగా చేయడం చూస్తున్నాం ఈరోజు ప్రజెంట్గా సిచ్యువేషన్లో, ప్రజెంట్ డేస్లో. కానీ తను ఫ్యామిలీస్ని, అంటే ఒక్క రైతులంటే మేల్ అండ్ ఫీమేల్, ఆడామగ కలిస్తేనే రైతు. మామూలుగా జెంట్స్ ఒకటే రైతు అనేది కాదు, ఆడామగ కలిస్తేనే రైతు. కాబట్టి సంపూర్ణంగా సంపూర్ణ వ్యవసాయం గురించి సంపూర్ణ ఫ్యామిలీకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, డీటెయిల్డ్గా చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఓబ్లేస్ ముందుగా ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. తర్వాత నాది ఉరవకొండ టౌనే. మా father Chowdappa teacher, V M Chowdappa teacher, వాళ్ళ అబ్బాయి నేను. టెన్త్ వార్డులోనే ఉంటాము. సో ఈరోజు ఇక్కడికి రావడం ప్రధాన ఉద్దేశం ఏంటంటే రైతులకు, రైతు సోదరులకు, సోదరీమణులకు కొన్ని విషయాలు, మెట్ ముఖ్యంగా మెట్ట సాగు గురించి మనం చేస్తున్న తప్పులు ఎక్కువగా టైం సమయం తీసుకొని ఆల్రెడీ మీ అందరికీ లంచ్ టైం కూడా దగ్గరకు వచ్చింది కాబట్టి దాంట్లో మనం చేస్తున్న తప్పులు ఒకటి చెప్తాను. ఆ తప్పులు రెక్టిఫై చేసుకుంటే మనకు ఆదాయం పెంచే మార్గాల గురించి మనము ఆలోచించవచ్చు అన్నమాట. ముందుగా ఏంటంటే మనము ఏ పంట పెట్టాలి, ఎంత ఆదాయం గడించాలి అనేది ఆలోచిస్తున్నాం. కానీ ఆ పంట పెట్టే నేల ఎలా ఉంది, నేల ఆరోగ్య స్థితి ఏంటి అని చెప్పి మనం ఎప్పుడూ ఆలోచించట్లేదు. ఎంతసేపు దాని నుంచి తీసుకోవడమే తప్ప నేలకు మనం ఇవ్వాలి అనేది ఆలోచన చేయకపోవడం వల్లనే వ్యవసాయం ప్రస్తుతము దండగా అనే పరిస్థితికి వచ్చింది. అందువల్ల ముందుగా మనం ప్రతి ఒక్కరూ మనం ఆలోచించాల్సింది ఏంటంటే మన ఆరోగ్యం ఎలా అయితే కాపాడుకుంటున్నామో, మీ అందరికీ మార్నింగ్ మెడికల్ క్యాంప్లో టెస్టులు చేశారు, అవన్నీ చేశారు. సో అంత ఇంట్రెస్ట్ మీరు పెట్టి మీ మీ ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నారే. సో ఆ ఆరోగ్యాన్ని ఇచ్చేది, తర్వాత మనకు ప్రాణాన్ని నిలబెట్టేది ఆహారం. ఆ ఆహారాన్ని అందించేది ఏంటంటే వ్యవసాయం. సో ఆ వ్యవసాయం తర్వాత ఆహారాన్ని అందించే నేలల గురించి ఒక్క క్షణం ఆలోచించండి అని చెప్పి నేను మీకు ప్రత్యేకంగా కోరుతున్నాను. దీనికి మనకు ప్రత్యేకంగా మనం ఏం చేయాల్సిన పని లేదు.
మనం ఎలా అయితే రక్త పరీక్ష చేయించుకుంటామో, ఆరోగ్యం బాగలేనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి రక్త పరీక్ష చేయించుకొని మీకు బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది, తల లేదంటే ఈ ఐరన్ తక్కువ ఉంది, లేకపోతే ప్లేట్లెట్ కౌంట్స్ తక్కువ ఉందని రకరకాలుగా మనకైతే మనం చేయించుకుంటున్నామో, అలాగే మన నేలలో కూడా చాలా చాలా సమస్యలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు. అది మనకు చెప్పలేకపోతా ఉంది, కానీ దాని రిజల్ట్ మాత్రం తప్పకుండా చూపిస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు పంట పెట్టడానికి ముందు తన నేల ఆరోగ్య స్థితిని తెలుసుకున్న తర్వాత మీరు పంటలు పెట్టిస్తే మీకు ఎటువంటి నష్టాలు ఉండవు. నేల తల్లిని ఆరోగ్యంగా కాపాడుకుంటే దానికి ప్రతిఫలం మనం చూస్తాం. దీనికి సింపుల్గా చేయాల్సిందంటే నేల పరీక్ష చేయించుకోవాలి. మనకు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేయిస్తున్నారు. తర్వాత కొంతమంది ప్రోగ్రెసివ్ రైతులు వాళ్ళే వచ్చి శాంపిల్స్ తీసుకొచ్చి టెస్టింగ్ చేయించుకుంటున్నారు. ఇది చేయించుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే మన నేలలో పోషకాలు ఏ మోతాదులో ఉన్నాయి అని తెలుసుకోవచ్చు. తర్వాత ఏ పోషకం తక్కువగా ఉందో దాన్ని మాత్రమే మనకు నేలకు అందివ్వాలి. ఎక్కువగా ఉన్న పోషకాలను అందించాల్సిన అవసరం లేదు. ఎలాగైతే మనకు ఆహారం రకరకాల అన్నము, పెరుగు, రసము అట్లన్నీ పెట్టుకుని తింటేనే సంపూర్ణ ఆహారం అంటాం కదా, అట్లా నేలకు కూడా రసాయన ఎరువులు, తర్వాత సేంద్రియ ఎరువులు అనేది కూడా చాలా తప్పనిసరిగా వాడాలి. సేంద్రియ ఎరువులు లేకుండా వ్యవసాయం చేస్తే అది రసాయన వ్యవసాయం అవుతుంది, అది నిజంగా విషం. రసాయనాలు వాడొద్దని చెప్పట్లేదు ఇక్కడ నేను, రసాయనాలు వాడాలి, మనకు ఉత్పత్తి కావాలి కాబట్టి, పెట్టిన పెట్టుబడికి ఆదాయం రావాలి కాబట్టి రసాయనాలు వాడాలి. కాకపోతే ఆ రసాయనాలు అనేది మన నేల పరీక్ష చేసుకున్న తర్వాత అవసరమైనంత మేర మేరకు మాత్రమే రసాయనాలు వాడాలి. కాకపోతే సేంద్రియ ఎరువులు అనేది తప్పనిసరిగా వాడాలి, తప్పనిసరిగా సేంద్రియ ఎరువులు వాడాలి. ఇప్పుడు సేంద్రియ ఎరువులు వాడాలి అని అనగానే మనకు ఒక డౌట్ వస్తుంది. ఇంత ఇంతకుముందు కాలంలో పశువులు ఎక్కడైనా కనిపించేటివి, ఇప్పుడు ఎక్కడ పశు సంతతి లేదు, పశువులు అనేవి తగ్గిపోయాయి, కాబట్టి సేంద్రియము సేంద్రియ వ్యవసాయం మేము చేయలేము అంటారు. అవునా? ఇది చాలా తప్పు. పశువుల పేడ మాత్రమే సేంద్రియం కాదు. మనకి ఏదైతే వ్యర్థం అనుకుంటామో, వేస్ట్ అనుకుంటామో అదంతా నేలకు బంగారం. ఉదాహరణకు మన ఇంట్లో ఊడ్చి పడేసే చెత్త కూడా నేలకు బంగారే. ఏదైతే మనిషికి వ్యర్థమో ఒక్క ప్లాస్టిక్స్, ఒక్క గ్లాస్ తప్ప మిగతాది ఏదైనా సరే నేలకు బంగారం. కాబట్టి తప్పనిసరిగా మీరు సేంద్రియ ఎరువులు వాడండి. లాస్ట్కి మన పొలాల్లో గడ్డి తీసి కలుపు తీస్తాం కదా, కలుపు తీసి మనం ఏం చేస్తాం, గడ్ల వెంబడి పడేస్తాం. అలా కాకుండా అదే గడ్డిని మనము మన నేలలోని, మన పొలంలోనే ఎక్కడైనా తగ్గుగా ఉన్న ప్రాంతంలో గుంత తీసి మట్టి వేసి కప్పేసేయండి. అది వచ్చే సంవత్సరం మంచి సేంద్రియ ఎరువుగా తయారవుతుంది. అది కూడా సేంద్రియ ఎరువే.
సో ఎంతసేపు సేంద్రియం అనగానే పశువుల గురించి ఆలోచించద్దండి, రకరకాల పద్ధతులు ఉన్నాయి. తర్వాత ఈ గ్రీన్ మెన్యూరింగ్, పచ్చిరొట్ట ఎరువులు అంటాం. ఇప్పుడు డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ పచ్చిరొట్ట ఎరువు విత్తనాలను చాలా వరకు సరఫరా చేస్తూ ఉంది. ఇది మీరు మేలో మనకు వర్షం పడుతుంది, తప్పనిసరిగా పడుతుంది మేలో వర్షం. సో ఆ వర్షం పడినప్పుడు మన భూమిలో చల్లేసేయండి విత్తనాలని. ఏమి మీరు దుక్కి దున్ని ఏమి చేయాల్సిన అవసరం లేదు, చల్లేసేయండి, అవి మొలకెత్తుతాయి. మరి జూన్ ఎండింగ్ అంతా దాన్ని మళ్ళీ నేలలోనే కలయి దున్నేసేయండి, అది కూడా సేంద్రియ ఎరువే. సో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే నేల బాగా గుల్లబారుతుంది. ఎప్పుడైతే నేల గుల్లబారుతుందో అప్పుడు ఆ నేల సారవంతంగా ఉన్నట్లు లెక్క. తర్వాత ముఖ్యంగా రసాయన ఎరువులు అని చెప్తున్నాం కదా, రసాయనాలు అనేది విషం కాదు, కాకపోతే దాన్ని అనవసరంగా వాడితే తప్పకుండా ఏదైనా విషమే. మనకు ఒక కాలు కిలో అన్నం పెడతాం, రైస్ పెడితే తింటాం, తింటాం కదా బాగా ఉన్న వ్యక్తి. ఒక అరకిలో అయితే కొద్దిగా ట్రై చేస్తాడు, అదే ఒక కిలో పెడితే బలవంతంగా తినాల్సి వస్తుంది. లేదు ఐదు కిలోలు తినాల్సిందే అంటే ఏమవుతుంది? ఏమవుతుంది? వామిటింగ్. వామిటింగ్ అంటే ఏంటి? విషం. ఏదైనా సరే వాడదానికి వాడ మనకి ఎంతైతే వాడాలో అంతే వాడాలి, దానికి మించి వాడితే అదే విషము, అంతే తప్ప రసాయనాలు అనేది విషం కాదు. సో రసాయనాలు మనకు దిగుబడులు పెరగాలంటే రసాయనాలు వాడండి, నేల ఆరోగ్యం కాపాడుకోవాలంటే సేంద్రియ ఎరువులు తప్పనిసరిగా వాడాలి. తర్వాత మెట్ట వ్యవసాయంలో మనం తెలుసుకోవాల్సిన ముఖ్య లక్షణం ఏంటంటే, ముఖ్యంగా మన ప్రాంతం అంతా వర్షాధారం కింద సాగు చేస్తున్నాం కాబట్టి పెట్టుబడి ఖర్చులను తగ్గించుకోవాలి. మనం ఏదైనా సరే ఒక ఐదు రూపాయలు పెట్టుబడి పెడితే ఒక పది రూపాయలు వచ్చేటట్టుంటేనే అది లాభదాయకం. అలా కాకుండా మనం ఏం చేస్తున్నాం, పది రూపాయలు పెట్టుబడి పెడుతున్నాము, ఒక ప పన్నెండు రూపాయలు పదిహేను రూపాయలు లాభం వస్తుంది, అంటే రెండు మూడు రూపాయలు లాభం వస్తుంది. సో ఇక్కడ ఏం చేస్తున్నాము, పెట్టుబడిని అనవసరంగా పెంచేస్తున్నాం. ఎంత అవసరమో దానికి మించి ఎరువులు వాడడము, అంతకు మించి విత్తన రేటును వాడడం, సీడు. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు మార్నింగ్ మేము పాల్తూరు, హావలిగి ఆ విలేజెస్ అన్ని చూసిచ్చాము. ఒక్కొక్క రైతు నూట యాభై కేజీలు వేస్తున్నారు ఎకరాకి వేరుశనగ. అంత అవసరం లేదు. మన ఫ్యామిలీలోనే చూసుకోండి. ఇప్పుడు ఒక నలుగురు కూర్చునే దగ్గర పది మందిని కూర్చోబెడితే ఎలా ఉంటుంది? ఒకడు కూడా కొట్టుకొని చేస్తారు, లేకుంటే విసుగ్గా దేనికి పనికి రాకుండా ఏది డిస్కషన్ లేకుండా అక్కడికి ఎండ్ అయిపోతుంది. సేమ్ మన పొలంలో కూడా విత్తన మోతాదు, మొక్కల సాంద్రత ఎంత ఉండాలో అంత ఉంటేనే మనకు రావాల్సిన దిగుబడి వస్తుంది. అలా కాకుండా ఒక స్క్వేర్ మీటర్కి ముప్పై మూడు మొక్కలు ఉండే దగ్గర వంద మొక్కలు ఉంటే ఎలా ఉంటుంది చూడండి. అనవసరంగా వాటి మధ్యనే కాంపిటీషన్ పెరిగిపోయి మనకు దిగుబడులు తగ్గుతున్నాయి. ఇది ముఖ్యంగా రైతు సోదరులు తెలుసుకోవాల్సిన అత్యవసరమైన విషయం. విత్తన మోతాదును, అనవసర మోతాదును తగ్గించండి. తర్వాత ఎరువులు, పురుగు మందులు, పెస్టిసైడ్స్, ఈ తర్వాత ఇప్పుడు ఇంకా గడ్డి మందులు కూడా ఎక్కువ వాడుతున్నారు.
ఇంతకుముందు గడ్డి మందులు అనేవి ఎక్కడ కనిపించేటివి కాదు. ఇప్పుడు అది లేకుండానే మేము వ్యవసాయం చేయలేకునే పరిస్థితికి వస్తూ ఉంది. అవన్నీ వీలైనంత తగ్గించండి. మన పాత తరంలో ఏవైతే పద్ధతులు ఉన్నాయో అవి చాలా చాలా మంచి పద్ధతులు ఉన్నాయి. కాకపోతే దానికి టెక్నాలజీ కొత్తదనాన్ని వాడి జోడించి చేసుకున్నట్టయితే వ్యవసాయం అనేది తప్పనిసరిగా ఫలవంతం అవుతుంది. కాబట్టి వే మన వర్షాధారకంగా సాగు చేసే రైతులు ప్రతి ఒక్కరు కూడా పెట్టుబడిని తగ్గించండి, అనవసర వ్యయ వ్యయాన్ని తగ్గించండి, దిగుబడులు పెంచుకోవడానికి ఆస్కారాలు వెతకండి. సో ఇది మీ నేను ముఖ్యంగా మీకు చెప్పదలుచుకున్నది. భూమి పరీక్ష తప్పనిసరిగా చేసుకోండి, దానికి అనుగుణంగా రసాయన ఎరువులు వాడండి, సేంద్రియ ఎరువులు తప్పనిసరిగా వాడండి. కంప్లీట్గా సేంద్రియ వ్యవసాయం అంటున్నాం, ముఖ్యంగా ఈ natural farming. ఆ పద్ధతులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా పాటించండి. దాంట్లో కూడా పాజిటివ్ ఉన్నాయి, ప్రతి దాంట్లోనూ పాజిటివ్స్ నెగిటివ్స్ ఉన్నాయి. ఇప్పుడు మన రసాయన వ్యవసాయంలో నెగిటివ్స్ ఏంటంటే అనవసరంగా వాడుతున్నాం కాబట్టి అది విషంగా తయారవుతుంది, మనం విషాన్ని తింటున్నామని చెప్పి అనుకుంటున్నాం. అదే ప్రకృతి వ్యవసాయానికి వచ్చేటప్పటికి దానికి కావాల్సిన వనరులు తక్కువగా ఉన్నాయి, తక్కువ ఏరియాలో అయితే మనం చేసుకోగలము, కాకపోతే ఉత్పత్తి క్వాలిటీగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. అంత మాత్రం చేత ఇంత పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా మనం ఆహారాన్ని ఇవ్వాలంటే కూడా కష్టం. కాబట్టి రైతుగా మనం ఏం ఆలోచించాలంటే నేల ఆరోగ్యం బాగుండాలంటే సేంద్రియ ఎరువులు వాడాలి, మనకు దిగుబడి కావాలంటే రసాయన ఎరువులు కూడా వాడుకోవాలి. దాన్నే మనం సమగ్ర ఎరువుల యాజమాన్యం అంటాము. ఇది ఎప్పటికీ ఇంకొక వంద సంవత్సరాలు పోయినా కానీ సమగ్ర ఎరువుల యాజమాన్యం అనేది the best పద్ధతి. కాబట్టి ఈ రకంగా మీరు రైతులు ఆలోచించండి. ఎవరో చెప్పారు మేము అదొకటే వాడతాము, ఎవరో చెప్పారు రసాయనాలు కూడా ఒకటే వాడతాము అనేది కాకుండా రెండు కలిపి వాడుకోండి. రైతుగా మనం పది కాలాల పాటు ఉండాలి అంటే తప్పనిసరిగా నేల ఆరోగ్యంతో పాటు మనిషి ఆరోగ్యము, అదే రకంగా మనకు కావాల్సిన దిగుబడి కూడా కావాలి. కాబట్టి తప్పనిసరిగా ఈ రకంగా ఆలోచిస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కృషి సహకార్ కిసాన్, ఏది మన జై కిసాన్ కృషి సహకార్, సో ఓబులేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళ సిబ్బందికి అంతా కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you sir, thank you so much. Sir voice బాగుంది, సార్ పర్సనాలిటీ ఇంకా అదిరిపోయింది. బాగా చెప్పాడు, అద్భుతంగా చెప్పాడు. అందరూ వచ్చిన వాళ్ళంతా డైనమైట్సే కదా.